ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ నెల 25వ తేదీన ఖమ్మం పట్టణంలో కర్ణాటక రాష్ట్రం ధర్మస్థల శివుని పుణ్యక్షేత్రం, అక్కడ కిరాతకుల చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకున్న హిందువుల ఆడబిడ్డల కుటుంబాలకి న్యాయం జరగాలి అన్న డిమాండ్తో క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ నుండి CMDF నుంచి నిరసన సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఆహ్వానం తెలియచేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. హిందువుల మీద ఏగ వాలిన ప్రాణం తీస్తామని మాట్లాడే Bharatiya Janata Party, RSS, Vishwa Hindu Parishad, Bajrang Dal, Janasena, Telugu Desam party, ఏ పార్టీ కూడా ధర్మస్థలంలో జరిగినటువంటి దారుణాల గురించి మాట్లాడలేదు. 10వ తరగతి చదువుతున్న ఆడపిల్లలండి, ఇంటర్మీడియట్ చదువుకునే ఆడపిల్లలు, MBBS చదివిన ఆడపిల్లలు, హిందువుల ఆడబిడ్డలు శివుని మీద భక్తితో ఆయన పుణ్యక్షేత్రానికి వెళితే అక్కడ మానభంగం చేసి దారుణంగా చంపి ఒంటి మీద బట్టలు లేకుండా అదే పుణ్యక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికునితో మట్టిలో కలిపేసినటువంటి దృశ్యం ప్రపంచం మొత్తాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలాగా చేసింది. ఈ విషయం మీకు తెలుసు. అతను చెప్పాడు, కొంతమంది ఆడబిడ్డల మోకాల మీద యాసిడ్లు పోస్తున్నాయి, కొంతమంది ఆడబిడ్డలైతే ఒంటి మీద బట్టలు లేకుండా గొంతులు కోసి మానభంగాలు చేసి తీసుకొచ్చి మాకు అప్పచెప్తే మేము వాటిని పూడ్చిపెట్టాం, వారి శవాలను పూడ్చిపెట్టాం, మనశ్శాంతి లేకుండా తిరిగాను, కొన్ని వందల శవాలను పూడ్చిపెట్టాను నేనే అని ఆ విజిల్ బ్లోయర్ చెప్పినటువంటి మాటలు మనిషి అన్న వాడికి ఎవరికైనా సరే మతంతో సంబంధం లేకుండా బాధను కలిగిస్తాయి. ఒక మతాన్ని కించపరచడానికో ఒక పార్టీని కించపరచడానికో కాదు, కానీ అక్కడ ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఆడబిడ్డలందరికీ ఎప్పటికైనా న్యాయం జరగాలి. ఎన్నో మిస్సింగ్ కేసులు, ఏమైపోయారో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు, తల్లిదండ్రులు వెతుకుతున్నారు, అన్నదమ్ములు వెతుకుతున్నారు, భర్తలు వెతుకుతున్నటువంటి పరిస్థితి. గుడి కోసం బయలుదేరి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆ ఆలయ పరిసర ప్రాంతాల్లో, ఆ నదీ తీరంలో ఎక్కడ ఏ శవాన్ని పాతిపెట్టారో, ఏ శవం ఎక్కడ కుళ్ళిపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. గుడిలో కూడా భద్రత లేకపోతే ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్తారు చెప్పండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సుమారు 30,000 మంది ఆడబిడ్డలు ఆంధ్ర రాష్ట్రంలో మిస్ అయ్యారు, కనిపించట్లేదు అని చాలా పెద్ద ఆరోపణ చేశారు. మరి ఆయన డిప్యూటీ సీఎంగా ఎన్నికైన తర్వాత ఆ 30,000 మంది ఆడబిడ్డల గురించి నోరు తెరిచి ఆయన మాట్లాడిన దాఖలా లేదు. దీన్నే రాజకీయం అంటారు. మన పక్క రాష్ట్రం కర్ణాటక, ధర్మస్థల, అందరూ కూడా హిందువుల ఆడబిడ్డలే. చనిపోయిన వాళ్ళందరూ కూడా హిందువుల ఆడబిడ్డలే. అత్యంత కిరాతకంగా చంపబడ్డారు. మానభంగాలు, హత్యలు, చిత్రహింసలు పెట్టి వారిని చంపితే సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం దేనికైనా సిద్ధమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు నోరు తెరిచి దాన్ని ఖండించిన దాఖలా లేదు. హిందువులందరం కూడా భాయి భాయి, హిందూనని గర్వించు, హిందూగా జీవించు అని చెప్పే ఏ హిందూ సంస్థ కూడా ఆ విషయాల గురించి మాట్లాడిన పాపాన పోలేదు. భారతీయ జనతా పార్టీ హిందుత్వం కార్డుతోనే శ్రీరాముడిని అడ్డు పెట్టుకుని అధికారంలో కొనసాగుతున్నటువంటి పార్టీ ఎప్పటి వరకు దాని గురించి ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. చూడండి, ఇక్కడ ఎవరేమైపోయినా పర్వాలేదండి. హిందువులకి ఏం జరిగినా పర్వాలేదు, క్రైస్తవులకి ఏం జరిగినా పర్వాలేదు, ముస్లింలకి ఏం జరిగినా పర్వాలేదు, కానీ వాళ్ళు అధికారంలో ఉండాలి అంతే. రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా రాజకీయమే చేస్తాయి, ప్రజల క్షేమం గురించి మాట్లాడు. తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని పవన్ కళ్యాణ్ ఎంత యాగి చేశారు, రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టాడు. మరి ఆయన కంటికి ఆ హిందువుల ఆడబిడ్డల శవాలు కనబడట్లేదా? తవ్వి తీస్తున్నారే, ఎముకలను బయటికి తీస్తున్నారే, నోరు తెరిచి మాట్లాడాలని అనిపించట్లేదా? మన ఇంట్లో కూడా అమ్మ, అక్క, చెల్లి, పిన్ని అనుకుంటూ మనం పిలిచేవాళ్ళు, మనల్ని పిలిచేవాళ్ళు ఆడబిడ్డలే కదా. అంత దారుణంగా ఒక పుణ్యక్షేత్రంలో అన్ని హత్యలు జరిగితే, అన్ని మానభంగాలు జరిగితే, అంత కిరాతకంగా పూడ్చిపెడితే ఇప్పుడు కూడా రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమా? వారి కుటుంబాలకు న్యాయం జరగాలని కనీసం మాట్లాడడానికి ధైర్యం చాలట్లేదా? వీళ్ళు దేశాన్ని కాపాడతారా? వీళ్ళు ధర్మాన్ని కాపాడతారా? ఇన్ని రోజులు ధర్మం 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 అంటుంటే, దేశం కోసం ధర్మం కోసం అంటుంటే ఏమో అనుకున్నాం. ధర్మస్థలి, ధర్మం అంటే ధర్మస్థలి కావచ్చు బహుశా. ఏది ఏమైనా CMDF నుంచి, క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ నుంచి ఈ నెల 25వ తేదీన ఖమ్మం పట్టణంలో మా ప్రార్థనా మందిరంలో, జీవాధిపతి ప్రార్థనా మందిరంలో హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరగాలి, వారి కుటుంబాలకు ఎప్పటికైనా న్యాయం జరగాలి, ఇంతమందిని హత్య చేసిన వాడు ఎవడో వాడు బయటికి రావాలి, పోలీసులు వాడిని కఠినంగా శిక్షించాలి, కోర్టులో వాడిని ప్రవేశపెట్టాలి, ప్రజలందరూ వాడిని చూడాలి, దేశం వాళ్ళని చూడాలి. ఈ డీ గ్యాంగ్ అంటే ఎవరు? ధర్మస్థలంలో ఆడబిడ్డల మీద చేతులేసినటువంటి వాళ్ళు ఎవరు? ఆడబిడ్డల ప్రాణాలు తీసింది ఎవరు? ఆడబిడ్డలను కుర్చీలకు కట్టేసి కొట్టింది ఎవరు? ఆడబిడ్డలను ఒంటి మీద బట్టలు లేకుండా మానభంగాలు చేసి చంపి పాతి పెట్టించింది ఎవరు? దీని అంతటి వెనుకున్నది ఎవరు? పుణ్యక్షేత్రం అని చెప్తున్నటువంటి ఆ ఆలయం పెద్దల అక్కడున్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీనా? మరెవరైనా ఉన్నారా దీని వెనక? ఏదైనా కుట్రకోణం ఉందా? అన్ని విషయాలు కూడా బయటికి రావాలని డిమాండ్ చేస్తూ CMDF తరఫున నిరసన సదస్సును మేము ఏర్పాటు చేస్తున్నాం. నేను ఆహ్వానం తెలియజేస్తున్నాను. క్రైస్తవ ఆడబిడ్డలకి, ముస్లిం ఆడబిడ్డలకి మాత్రమే కాదు, హిందువుల ఆడబిడ్డలకు కూడా నేను ఆహ్వానం తెలియజేస్తున్నాను. అదే రోజు CMDFకి సంబంధించినటువంటి మహిళా విభాగాన్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు తెలుసు, భారతదేశంలో ఇప్పటి వరకు క్రైస్తవ ఆడబిడ్డల మీద మతపరమైనటువంటి దాడులు జరిగాయి, ముస్లిం ఆడబిడ్డల మీద మతపరమైనటువంటి దాడులు జరిగాయి, దళిత ఆడబిడ్డల మీద కులపరమైనటువంటి దాడులు జరిగాయి. కానీ మతం, కులం, ప్రాంతం అనేవి కేవలం రాజకీయాలకు మాత్రమే వాడుకుంటాం. కానీ మా దృష్టిలో అందరూ ఒకటే, హిందువుల ఆడబిడ్డలు కూడా ఇందులో మినహాయింపు కాదు అని ఇవాళ తెర వెనుకున్నటువంటి అరాచక శక్తులు ప్రజలందరి ముందు ఆడబిడ్డల శవాలను ఉంచినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి రండి. RSS మాట్లాడకపోయినా, విశ్వ హిందూ పరిషత్ మాట్లాడకపోయినా, బజరంగ్ దళ్ మాట్లాడకపోయినా, భారతీయ జనతా పార్టీ మాట్లాడకపోయినా, శివశక్తి వాళ్ళు మాట్లాడకపోయినా, హిందూ జనశక్తి వాళ్ళు మాట్లాడకపోయినా, ఎవడు మాట్లాడకపోయినా తెలంగాణ రాష్ట్రంలో CMDF క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరగాలి, వారి కుటుంబాలకు న్యాయం జరగాలి అని గొంతెత్తి మాట్లాడబోతా ఉన్నాం. ఆ రోజు ఈ కార్యక్రమం జరిగిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. CMDF Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పనిసరిగా ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. వచ్చేవారికి భోజన వసతి ఉంటుంది. తప్పనిసరిగా కూడా ఆసక్తి కలిగినటువంటి స్త్రీలు పార్టిసిపేట్ చేయాలని చెప్పి మేము ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి అందరికీ కూడా ఈ వీడియోను పంపించండి. 25వ తారీఖు జరగబోతున్నటువంటి కార్యక్రమం కొరకు మీ వంతుగా ఆర్థికంగా అలాగే అన్ని రకాలుగా మాకు సహకారాన్ని అందించండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.